కళ్యాణి చాళుక్యులు పాలించిన గ్రామము, నతవాడి రాజులు ఏలినట్టి గ్రామము. కళ్యాణి చాళుక్యులు పాలించిన గ్రామము, నతవాడి రాజులు ఏలినట్టి గ్రామము. త్రిభువనమల్లుని పరిపాలన సమయంలో దుగ్గరాజు వేయించిన శాసనపు వెలుగులు, ముప్పేశ్వర స్వామికి అందించిన దానాల వివరాలు సంక్రాంతి రోజున ముప్పాంబిక ఇచ్చేను. కళ్యాణి చాళుక్యులు పాలించిన గ్రామము, నతవాడి రాజులు ఏలినట్టి గ్రామము. చెరువులోన వేసేను తారణ సంవత్సరమున సూర్యచంద్ర వృషభ శివలింగ చిహ్నములతో ఆలయ నిర్వహణకు ఇచ్చేను నేరపు గుంటను. దేవార్చక పోషకులై రాజిల్లెను సామంతరాజులుగా. కళ్యాణి చాళుక్యులు పాలించిన గ్రామము, నతవాడి రాజులు ఏలినట్టి గ్రామము. జలసిరుల నడుమనున్న శాసన కాంతులు రట్ట సముద్రమున తూము వద్దనున్నది శిథిలమై పోకుండా రక్షించగరారండి. చూడండి ఆనాటి చారిత్రక వెలుగులను. కళ్యాణి చాళుక్యులు పాలించిన గ్రామము, నతవాడి రాజులు ఏలినట్టి గ్రామము. రమణీయ దృశ్యాల పెద్ద చెరువు హొయలు, నాగుల శిల్పాలు, ప్రకృతి సంపదలు, మత్తడి అందాలు అలరించే స్తంభాలు, చైతన్య దీప్తులమై భావితరాలకు అందిద్దాం. చైతన్య దీప్తులమై భావితరాలకు అందిద్దాం. కళ్యాణి చాళుక్యులు పాలించిన గ్రామము, నతవాడి రాజులు ఏలినట్టి గ్రామము. కళ్యాణి చాళుక్యులు పాలించిన గ్రామము, నతవాడి రాజులు ఏలినట్టి గ్రామము. నతవాడి రాజులు ఏలినట్టి గ్రామము. నతవాడి రాజులు ఏలినట్టి గ్రామము.